రోమా పత్రిక 6వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకుందాం. రోమా పత్రిక 6వ అధ్యాయం మొదటి 4 వచనాలు. అలాగైనా ఏమందము? కృప విస్తరింపవలనని పాపమందు నిలిచుందుమా? అట్లనరాదు. పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగో దానిలో జీవించుదుము? క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందినటువంటి మనమందరం ఆయన మరణములోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరగరా? దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు బృందంలో వాడుకున్నందుకు త్రియేక దేవునికి హృదయపూర్వక ధన్యవాదాలు మనందరి తరపున నేను చెల్లిస్తుంటున్నాను. మీరు చేసినటువంటి ఈ చూపించిన ప్రయాస, తర్వాత మీరు చూపించినటువంటి మీ పట్టుదల, తర్వాత సమర్పణను బట్టి ఈరోజు ఫలితాన్ని అందరం కూడా చూడగలుగుతున్నాం. ముఖ్యంగా ఇద్దరు యవనస్తులు ముందుకొచ్చి యేసు ప్రభు నమ్ముకొని బ్యాప్టిజం తీసుకుంటున్నారు. నేను కూడా దాదాపు మీ వయసులోనే బ్యాప్టిజం తీసుకున్నాను. నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది మిమ్మల్ని కూడా చూసి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించిన గాక. మీ కొరకు మాత్రమే ఈ మాటలు. బ్యాప్టిజం అనేటువంటిది ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. ఎందుకు తక్కువ అంచనా వేయకూడదంటే, డైరెక్ట్ గా మనం యేసు ప్రభువుతో వ్యక్తిగతంగా ఆయనతో మనం సంబంధాన్ని కలిగి ఉంటాం బ్యాప్టిజంలో. ఎలాగనంటే ఆయన రక్తంలో కడగబడకుండా ఎవరు బ్యాప్టిజం తీసుకోరు. సో ఆయన రక్తంలో కడగబడ్డాము అంటే direct relationship in the blood అన్నమాట. క్రీస్తు యొక్క రక్తంలో డైరెక్ట్ గా మన సంబంధాన్ని కలిగి ఉన్నాం. ఎవరు ఆయన రక్తంలో కడగబడతారో వాళ్లే నీళ్లల్లో బ్యాప్టిజం పొందుతారు. సో కాబట్టి నీళ్లు మన ఒంటి మీదకి రాకముందు మన లోపలికి ఆయన రక్తం వెళ్ళింది అనమాట. వెళ్ళి మనలో ఉన్న కల్మషము, కలంకం, పాపం అంతా కూడా కడిగివేసింది. ఇప్పుడు నీళ్ళు ఏంటంటే లోపల ఆంతరంగికంగా జరిగినటువంటి మార్పుకు బహిరంగమైనటువంటి సూచన ఈ నీటి బ్యాప్టిజం. సో కాబట్టి మీరు ఆ విధంగా బ్యాప్టిజం తీసుకుంటున్నారు. రెండవది, తప్పనిసరిగా చర్చికి వెళ్ళండి, బాగా బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. దేవుడు మీకు గొప్ప జ్ఞానం ఇవ్వాలి. నా కోరిక, నా దర్శనం ఏంటంటే మీరే ఈ ప్రాంతంలో గొప్ప సేవ చేయాలి. ఇలా చేస్తుంటే మేము ఇంకో మాట ఒకటి ఆలోచించండి, చిన్న స్కీమ్ చెప్తాను.
ఆమేన్.
మేము ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండదు, అర్థమైందా? ఇక్కడ నుంచి మేము ఇక్కడికి రాకుండా వేరే చోటికి వెళ్దాం. మీరు ఇక్కడ చేశారనుకోండి, మీ ద్వారా ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ కూడా రక్షింపబడతాయి. మేము ఇక్కడ రానవసరం లేదు కదా. మేము ఎక్కడైతే సువార్త అందలేదో అక్కడికి వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళినా నేను అందరికీ ఇదే చెప్తాను, మీరు ఇక్కడ సువార్త చేస్తే మేము రావాల్సిన అవసరం ఉండదు అని చెప్తాను. సో కాబట్టి మీరు కూడా ఆ విధంగా యేసు ప్రభు కొరకు బలమైనటువంటి సాక్షులుగా కనుక మీరు బ్రతికితే తప్పనిసరిగా దేవుడు మీ ద్వారా గొప్ప కార్యం చేస్తాడు. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. ఈ రాత్రి దేవుడు తన ఆత్మను మీ మీద కుమ్మరిస్తే, మీరు బహుబలంగా సువార్త ప్రకటిస్తే, ఫిలిప్పు, స్టెఫన్ వలె ఎంతో మంది ప్రభువుని నమ్ముకొని మీ ద్వారా మహత్కార్యాలు, సూచక్రియలు కూడా దేవుడు జరిగిస్తాడు. ఆ విధంగా జరిగించాలని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. ఫస్ట్ సండే తప్పనిసరిగా ప్రభు బల్ల ఉంటుంది. రొట్టె, ద్రాక్షరసం మర్చిపోకుండా కూడా తీసుకోండి. అనుదినం కూడా సృష్టికర్త అయినటువంటి దేవుడితో సంబంధాన్ని కలిగి ఉండండి. ప్రభుని ఎప్పుడూ మర్చిపోవద్దు. వీరి వల్ల మీరు కూడా ఇతరులకు సాక్ష్యం చెప్పి ఇతరులను దేవునిలోకి నడిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.
ఆమేన్.
ఎవరో ఒకరు ముందుకు వచ్చేది.
అమ్మ కాలు తాడు తీసే, కాలు తాడు తీసే.
తమ్ముడు నువ్వు ముందెళ్ళు కదా.
రోషన్.
ఇది బ్యాండ్, ఫ్రెండ్షిప్ బ్యాండ్
కాదండి, కాల్కి
మెడలో సిలువ, ఫ్రెండ్షిప్.
పర్లేదు,
దిగు పైకి ఎక్కి అలా లోపలికి దిగు.
ఎలా దించానా?
ఎత్తుకో
దిగలవా?
అది వెరీ గుడ్.
కుర్రోడు. ఓకే, పర్లేదు.
అలా నుంచో. మీ పేరు? సంజయ్. సంజయ్, యేసు ప్రభును నీ సొంత రక్షకునిగా ప్రభుగా అంగీకరిస్తున్నావా? ఓకే, జీవితాంతం ఆయన మాత్రమే వెంబడించి సేవిస్తావా? ఇక మరి ఏ దేవుణ్ణి ఏ దేవతను నమ్ముకోగదా? రైట్. యేసు ప్రభు నీ సొంత రక్షకునిగా ప్రభుగా అంగీకరించినందుకు, జీవితాంతం ఆయన మాత్రమే వెంబడించి సేవిస్తానని వాగ్దానం చేసినందుకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నేను నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అలా కూర్చో లోపల.
పైకిలే పైకిలే.
వచ్చేసే బయట. నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయి. వచ్చే పర్లేదు బయట.
పైకి
కొద్ది సాయం
కొద్ది. ఓకే, నెక్స్ట్ అమ్మా. ఓకే, తుడుచుకో.
సేమ్ అలాగే దిగు నాన్న.
దిగు.
తుడుచుకోమ్మా.
జోబులో ఏం లేవు బాబు, జోబులో ఏం లేవు కదా, చూసుకో.
ఏం లేదు, ఏం లేదు. Okay, nice.
మీ పేరు? పర్లేదు. మీ పేరు? మోహన్. మోహనా? రామ్మోహన్ రావు.
మాట్లాడకండి అమ్మా దయచేసి.
మోహన్ రావు. సో మోహన్ రావు, యేసు ప్రభును సొంత రక్షకునిగా ప్రభుగా అంగీకరిస్తున్నావా? ఆయన మాత్రమే నీ దేవుడు, నీ రక్షకుడు నమ్ముతున్నావా? జీవితాంతం ఆయన్ని మాత్రమే వెంబడించి సేవిస్తావా? ఇంకే దేవుడిని నమ్మవు కదా? Right, very good. Mohan Rao, యేసు ప్రభుని సొంత రక్షకునిగా ప్రభుగా అంగీకరించినందుకు, జీవితాంతం ఆయన మాత్రమే వెంబడించి సేవిస్తానని వాగ్దానం చేసినందుకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నేను నీకు బాప్తిస్మం ఇస్తున్నాను. అలా కూర్చో లోపల.
హల్లెలూయా. దేవానికి
నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయి.
రోషన్ వాళ్ళకు హెల్ప్ చేయి. ఓకే,
అల్ల.
ఓకే, బట్టలు.
ఓకే.